ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 421వ నామం, మూడక్షరాల నామం వ్యాహృతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం వ్యాహృతయే నమః అని చెప్పుకోవాలి. వ్యాహృతి అంటే ఉచ్చారణ, వ్యాహరణం ఉచ్చారణం తద్రూపా వ్యాహృతి అంటే మంత్రాన్ని ఉచ్చరించేప్పుడు ఆ ఉచ్చారణల రూపం ఉన్న శక్తి ammavaaru. వాయుపురాణంలో శివుడు అమ్మవారితో చెప్తూ మయాభిర్వ్యాహృతం యస్మాత్ తం చైవ సముపస్థితం తేన వ్యాహృతిర్యేత్వం నామతే సిద్ధిమేష్యతి అంటాడు. అంటే పార్వతి, నీకు వ్యాహృతి అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? నిన్ను నేను మొట్టమొదట ఉచ్చరించాను. అది విని బ్రహ్మదేవుడు నా దగ్గర నుంచి దాన్ని స్వీకరించి నిన్ను ఉచ్చరించారు. నేను బ్రహ్మదేవుడు కలిపి నిన్ను ఉచ్చరించాం కనుక నీ పేరు వ్యాహృతి అన్నారు. వ్యాహృతి అనగా ఉచ్చరించబడినది. పరమేశ్వరుడు ఉచ్చరించినదే వ్యాహృతి. పరమేశ్వరుడు ఉచ్చరించినది వేదం, అది ఆయన పలుకు. పరమేశ్వరు నుంచి వేదరూపంగా వచ్చినటువంటి ఉచ్చారణ గాయత్రి. వ్యాహృతి అంటే వేదమాత. గాయత్రికి వేదమాత అని పేరు. వేదరూపాలతో వచ్చినదే గాయత్రి. ఆ వేదం మన ప్రాణాలను రక్షిస్తుంది. సశాస్త్రీయంగా అధ్యయనం చేసినటువంటి వేద పండితుడు వేదం చదువుతున్నప్పుడు, శ్రద్ధగా వింటున్నప్పుడు అవి మన చెవిలో పడితే మనకి తెలియకుండానే ఆ వాయుతరంగాల్లో శక్తి మనలో ప్రసరించి మన ప్రాణం రక్షిస్తుంది. గాయత్రి వ్యాహృతి సంధ్య ఈ అపాజప రూపమైనటువంటి గాయత్రి మనలో ఉచ్చారణ రూపంలో సంచరిస్తోంది. మన లోపలని ప్రాణాలన్నింటినీ రక్షించే శక్తిగా అమ్మ సంచరిస్తోంది. అదే చిచ్చక్తి, చేతనారూప జడశక్తి, జడాత్మిక ప్రాణాలను రక్షిస్తూ తిరుగుతుంది కనుక గాయత్రి. ఆ ప్రాణరక్షణ శక్తి మనలో ఉచ్చారణ రూపంలో బయటపడుతుంది కనుక ఆవిడ వ్యాహృతి. ఓం ఐం హ్రీం శ్రీం vyaahrutyainamaha. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.